అతని తోడ మైపాల మహారాజు తోడ ఒకగాని ఒక చెల్లె జన్మించింది, చెల్లె రత్నంగిదేవి.
అవును.
ఏమయ్యా రాజేంద్ర, నీ చెల్లెని నాకు ఇచ్చి కళ్యాణం చేస్తాను, మరి నా తోడ పుట్టినది ఒకగాని ఒక చెల్లె, మరి నా చెల్లెని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, చేసుకోండి అయ్యా అనగానే పెద్దలు మెచ్చి నిమ్మలు కొట్టి నీడలు వెచ్చి జామలు కొట్టి దలుగాయించి ముచ్చాడు ముచ్చాలు కుదిరింత పోలు రామయ్య, కుదిరింత పోలు రామయ్య,
ఆ. అవును. అవును. అన్నాడు. ఆ. ఆ. పోలు. ఆహా, ముత్యాలు ముత్యాల కురిపించ పోలు ఓ నారమయ్య, కురిపించ పోలు ఓ నారమయ్య.
హడాడు ముచ్చాలు వదిలింత పోలు రామయ్య, వదిలింత పోలు రామయ్య.
అన్నాడు ముత్యాలు అల్లించ పోలు ఓ నారమయ్య, అల్లించ పోలు ఓ నారమయ్య.
సిక్కుడాకు తోరణాలు శ్రీకంకణాలే రామయ్య, శ్రీకంకణాలే రామయ్య.
వీడియో కట్ అవుతుంది. వీడియో వస్తుంటే కట్ అయిపోతుంది.
ఆ సిక్కుడాకు తోరణాలు కంకణాలు ఓ నారమయ్య, కంకణాలు ఓ నారమయ్య.
ఆటోమేటిక్గా. అంతే కట్ అవుతుంది. నేను లేవకులే నాది కూడా అదే.
మామిడాకు తోరణాలు మరి కంకణాలే రామయ్య, మరి కంకణాలే రామయ్య.
ఆ మామిడాకు తోరణాలు కంకణాలు ఓ నారమయ్య, కంకణాలు ఓ నారమయ్య.
గంగమ్మ గౌరమ్మ పెళ్లి పెద్దాలే రామయ్య, పెళ్లి పెద్దాలే రామయ్య.
గంగమ్మ గౌరమ్మ పెళ్లి పెద్దాలే ఓ నారమయ్య, పెళ్లి పెద్దాలే ఓ నారమయ్య.
చిన్న చిన్న వరకైతే శ్రీముఖులేసి శ్రీముఖుల మీద శ్రీసాప వరిసి ఐలని కుండలు పోరుముంతలు ఇద్దరి మధ్యలో నలుగురి మధ్యలో గజ్జల కానీ పెద్దలు వేసారు పెళ్లి తలవారు, చిన్నలు వేసారు సిరిమి తలవారు, పెద్దలు మెచ్చి చక్కని పెళ్లి చేశారు.
అవును. అవునా?
అయినా అప్పుడు వాడది పోసే నా పాట. అయినా అప్పుడు పోయినా కానీ మనం చక్కని నలుగురి కైగానం చేశారు.
ఆ. అవును.
సేవగా ఈ తగరాని బాధ చెప్పాడు కదా పాపకారి శ్యామలదేవి.
ఆ. ఆ.
ఈ ఊళ్ళో ఒక్కతి ఉంటే ఊరంతా జరిపోతుంది, వాడలో ఒక్కతి ఉంటే వాడంతా జరిపోతుంది.
ఆ. ఆ.
అసలైన ఆడపిల్ల దాని అహంకారము కళ్ళ కావరం మదనమస్తి తిండి చేత కండలు పెంచి విరదిగుతున్నది.
ఏయ్ ఏయ్
దాన్ని ప్రాణం తీవాలని నలుగురు ఏకాస్తులయ్యి వెళ్ళే సమయం ఉండగా ఆ మోహనందగిరి నగరంలోన రాజు తన భార్య చెప్పిన మాటలు విని కటికి వాళ్లకు ఒప్ప చెప్పిండు పిల్లలు, కానీ అతడు సుఖ సంతోషంగా ఉండలేకపోతున్నాడు.
అవును. ఆ. అవును. ఆ. అవును. లేదు.
నా కొడుకు, నా బిడ్డ, ఇది ఏమిటి, ఇది కలనా నిజమా, వాళ్ళు తప్పు చేయటం ఏమిటని వేడ్చుకుంటూ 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 అతడు పిచ్చివాడయ్యింది.
ఆ. అవును. అయిపోయాడు.
పిచ్చివాడయ్యి మూరడు గడ్డం పెరిగింది, జానని మిసం పెరిగింది.
అవును.
అతడు పిచ్చి రూపం పైన ఆహా మోహనందగిరి నగరంలో తిరుగుతున్నాడు.
పిచ్చా ఉన్నాడు ఇక.
పిచ్చివాడయ్యాడు.
అదే మీ బాబు
మరి ఆడ పిచ్చివాడైతే, అతని పిచ్చివాడైతే శ్యామలదేవి చేస్తున్నది,
అవును.
ఏం చేస్తుంది?
ఆ.
ఇద్దరు పిల్లలైతే చంపించాడు,
అబ్బా
చంపించాడు.
మొగడు పిచ్చి లేచిపోయాడు.
పోయాడు.
నేనేమన్నా తెలివి తక్కువదాన్నా,
ఏయ్
కాదు.
నేను గుణ తక్కువదాన్నా, బుద్ధి తక్కువదాన్నా, నేను రాజ్యం ఏరలేనా?
కాదు. కాదు. ఏ వెళ్తా.
అజనైన ఆడపిల్ల రంది లేకుండా రాజ్యం వెళ్తున్నది.
అడ్డ.
మైపాల పట్నంలో ఉన్న నలుగురు ఏకాసులు ఈ తేజ గుర్రం తీసి గుర్రం పైన కొలువు తీరి నడివే నడివే గుర్రమా ముందగులయ్యవే గుర్రమా.
ముందడుగులయ్యవే గుర్రమా. ఆ రావిని మెచ్చిన గుర్రమా ఇది రామ చక్కని. ఆ రావిని మెచ్చిన గుర్రమా ఇది రామ చక్కని గుర్రమా. ఆ కరుతురుపుల గుర్రము కంటికి గాన రాదుగా. రగరగరగరగరగరగరగరమంటూ ఆ అటువంటి ఒక్క మోహనందగిరి నగరం చేరుకున్నారు.
మీ బావ వెనుక తోక పట్టుకుని గుర్రాన్ని ఎందుకో?
ఎందుకు?
మీ బావ
ఓహో,
నలుగురు ఏకమే వస్తలేరా?
ఆ.
వాళ్ళ బావ తోక పట్టుకున్నాడు వెనుక ఇక సాగలేక గుర్రం.
మరి మోహనందగిరి నగరంలో చేరగానే అతడు మోహనంద మహారాజు ఎదురుగా వచ్చాడు.
ఆ. ఆ.
పిచ్చి రూపంలో ఉన్నాడే మోహనంద మహారాజు. ఊళ్ళో ఉన్న మంగళాన్ని తీసుకొచ్చి అతనికి సవరములు చేయించి
ఆ.
గీగి
సడవిల సాహములు పోయించి ఆ పై రెండవ నగర అటువంటి ఒక్క భూషణాలు ధరించగానే అక్కడికి 12 సంవత్సరాలు కావచ్చాది.
బా
ఆ.
మనకు కష్టమైన కానీ దురదృష్టం మన ఇంట్లో ఉంటే 3 సంవత్సరాలు, ఉంటే 5 సంవత్సరాలు, ఉంటే 7 సంవత్సరాలు, ఉంటే 11 సంవత్సరాలు.
ఆ.
ఆడికి పోతుంది.
మరి అక్కడికైనా కానీ 12 ఒక సంవత్సరాలు గడిచిపోయావి.
అవును.
12 సంవత్సరాల వరకు అతని పిచ్చి రూపము పోయాది.
ఆ. ఆ.
ఏమిటి ఏ తెలియకల్లవాడయ్యాడు.
తెలివి కోలోడైంది ఇక. అదే అదే.
ఏది నా కొడుకు, ఏది నా బిడ్డ అంటున్నాడు. అప్పుడు పిల్లలైనా జరిగిన కథ వెనకనే తండ్రితో చెప్పారు.
అవును. చెప్పారు.
ఎంత పని అయిపోయాను.
ఆ.
ఆ రోజు వెనకనే ఒక్క చిన్న మాట మీ దగ్గరికి వచ్చి కొడకా లేదా కొడకా అని ఒక్క మాట మిమ్మల్ని అడిగేది ఉంటే ఇన్ని బాధలు మీకు రాకపోను.
ఆ. అవును.
పడపోయి పైసలు దండగా.
అయ్యా, నా యొక్క నా తప్పులు మన్నించండి. ఇటువంటి ఒక లేని ఆ చెప్పుడు మాటలు విని మిమ్మల్ని బాధ పెట్టాననగా బాబు మోహనందగిరి నగర మోహనంద మహారాజా, ఆనాటి కాలంలో ధర్మరాజ సుంటుడు చెప్పిన మాటలు విని సౌలు ఊపిండట.
ఆ. అవును.
నువ్వెంత బాపు అని తండ్రి కొడుకులు, తల్లి మరి కొడుకు, బిడ్డ, అల్లుడు, కోడలు ఐదుగురు ఏకాసులయ్యి రగరగ రగ రాజకచేరి వద్దకు చేరుకున్నారు.
ఆ. చేరుకున్నారు.
ఓ చిన్నమ్మ శ్యామలదేవి, వచ్చినాను వచ్చినాను ఆ చిన్నమ్మ నీకు వరుసకు కొడుకునే చిన్నమ్మ. వచ్చినాను వచ్చినాను చిన్నమ్మ నీకు వరుసకు కొడుకునే చిన్నమ్మ.
ఆ.